అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ హైకమాండ్ మంత్రివర్గ విస్తరణకు సంబంధించినటువంటి వ్యవహారంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చిందనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు మంత్రివర్గ విస్తరణ గురించి మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. చాలా సోషల్ మీడియాలు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నాయి. ఇప్పుడు ఈ మధ్యకాలంలో యూట్యూబ్ ఛానల్ ఎక్కడ చూసినా కూడా ఒక ఆరుగురు కొత్త మంత్రులకు సంబంధించినటువంటి పేర్లు తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఆ ఆరుగురు మంత్రులు ఎవరు? అసలు ఆ ఆరుగురు మంత్రులు నిజంగానే ఆ మంత్రి పదవిని హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉందా? ఆ ఆరుగురు మంత్రులు ఎవరెవరు, అసలు ఏం జరగబోతుంది కాంగ్రెస్లో అనేది కొంత డెప్త్గా మనం మాట్లాడేటటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కోమటిరెడ్డి వెంకటరెడ్డి బిగ్ షాక్ ఇవ్వబోతుందనేది కొంత వినబడుతున్నటువంటి అంశం. ఆ బిగ్ షాక్ ఏంటంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ మంత్రివర్గానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కొంత అడ్డం పడుతున్నాడు, అడ్డుపడుతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఎందుకంటే ఆల్రెడీ కోమటిరెడ్డి వెంకటరెడ్డికి మంత్రి పదవి ఉన్నది, కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజగోపాల్ రెడ్డికి ఆయన హామీ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు. ఏది? చామల కిరణ్ కుమార్ రెడ్డిని మీరు భువనగిరి ఎంపీగా గెలిపించుకుంటే, అన్నదమ్ములు ఇద్దరు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి, మీరు ఇద్దరు కలిసి చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపిస్తే రాజగోపాల్ రెడ్డికి మంత్రి పదవి ఇస్తా అని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ హామీ ఇచ్చిండట. కానీ సీన్ కట్ చేస్తే ఆ ముఖ్యమంత్రి అదేంది మంత్రి పదవి ఇప్పటిదాకా దిక్కు లేదు, ఆరు నెలలు కంప్లీట్ అయింది, ఎంపీ ఎలక్షన్స్ అయిపోయి, అయినా సరే సైలెన్స్ ఉన్నాడు రాజగోపాల్ రెడ్డి. కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి మాత్రం అబ్జెక్షన్ తెలుపుతున్నాడు. ఏంది, ఇప్పుడు ఒకవేళ మీరు రాజగోపాల్ రెడ్డికి ఇస్తే అన్నదమ్ములు ఇద్దరు మంత్రులు అవుతారు కదా, అంటే ఒకటే కుటుంబంలో ఇద్దరిద్దరికి మంత్రి పదవులు ఇస్తారా? అట్లయితే మా భార్య కూడా మంత్రి పదవి ఇర్రి, నేను కూడా మంత్రినే, మా భార్య కూడా మంత్రి ఇర్రి, మేము అందరం కలిసి మంత్రి పదవులలోనే ఉంటాం. అసలు ఎక్కడికతి ఇది, క్యాస్ట్ బేస్ లెక్క మంత్రి పదవి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేయండి. అంటే ముదిరాజు ఒక మంత్రి ఉండాలి, వెలమైన ఒక మంత్రి, ఆ గిరిజన ఒక మంత్రి, తర్వాత ఎస్సీ ఒక మంత్రి, ఇట్లా క్యాస్ట్ వైజ్ మంత్రులకు సంబంధించినటువంటి వ్యవహారం ఉంటే వాళ్ళు కూడా సంతోషపడతారు కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా గిరిజన సోదరులు ఎవరైనా మంత్రి ఉంటే, ఏ మావాడు కూడా మంత్రి పదవిలో ఉన్నాడు, మావాడు క్యాబినెట్లో ఉన్నాడు, రేవంత్ రెడ్డి పక్కన ఉన్నాడు, మనం కూడా సంతోషపడతాం కదా. ఎవరైనా అంతే కదా. ఇప్పుడు మన బట్టన్ ఉన్నాడు ఎస్సీ, మా బట్టన్న డిప్యూటీ ముఖ్యమంత్రిని గౌరవంగా చెప్పగలుగుతాం. దామోదర్ రాజనరసింహన్ ఉన్నాడు, ఆయన వైద్యశాఖ మంత్రి, ఏ మావాడు కూడా ఉన్నారా బాయ్ క్యాబినెట్లో, ఏం మాట్లాడుతున్నారు అని చెప్పి మనం అనగలుగుతాం. ఆ అనేటటువంటి ఆ నైపుణ్యం మనకు ఉంటుంది. కాబట్టి క్యాస్ట్ వైజ్ మంత్రి పదవి ఇస్తే బాగుంటుంది అనేది ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన వాదన అనేది కొంత వినబడుతున్న చర్చ. ఎందుకంటే దాదాపు ఇప్పటిదాకా పన్నెండు మంది మంత్రులు ఉన్నారు. ఈ పన్నెండు మందిలో దాదాపు ఎనిమిది ఏడు ఏడు నుండి ఆరు మంది మంత్రులు మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి చెందినటువంటి మంత్రులు, అంటే ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. సో వీళ్ళకి ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేను చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం కూడా చేస్తా. ఇప్పుడు దాదాపు ఆరు మంది మంత్రులు మాత్రం పోటీలో ఉన్నారు. అంటే నాకు మంత్రి పదవి కావాలి, నాకు కావాలి, నాకు కావాలని చెప్పి పోటీలో ఉన్నారట. ఇంకో వార్త నేను రేపు పొద్దున ఒక బాంబ్ బ్లాస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. అదేంది, మన మేడ్చల్ బీఆర్ఎస్ పార్టీ ఆయన ఉన్నాడు కదా సారు, పాలమ్మినా పూలమ్మినా కష్టపడ్డా కాయ కష్టం చేసినా అని చెప్పి చెప్పుకుంటాడు కదా, మల్లారెడ్డికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం మంత్రి పదవి ఇవ్వబోతుందనేది ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్. అది రేపు మార్నింగ్ నేను చేసేటటువంటి ప్రయత్నం చేస్తా, చాలా కీలకంగా తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా. మొత్తానికి ఆరుగురు ఆ ఎమ్మెల్యేలు మంత్రి పదవి కోసం పోటీ పడుతున్నారు. సో ఈ ఆరుగురు మంత్రి పదవులకు సంబంధించినటువంటి వ్యవహారంలో కూడా కాంగ్రెస్ హైకమాండ్ తో సో మొన్న పోయినటువంటి మంత్రులు కూడా డిస్కస్ చేసిరట. దాదాపు పది మంది మంత్రులు ఆ Congress party A I C C general secretary Venugopal తో మాట్లాడినారు. వేణుగోపాల్ మంత్రివర్గ విస్తరణ గురించి డిస్కస్ చేసిండట. సో వీళ్ళు మాత్రం పన్నెండు మంది పేర్లు ఇచ్చిండట రేవంత్ రెడ్డి సార్. దాంట్లో తీన్మార్ మల్లన్న గారి పేరు కూడా ఉన్నది, బీర్ల ఐలయ్య గారి పేరు కూడా ఉన్నది, ఆ తర్వాత బల్మూరి వెంకట్ గారి పేరు కూడా ఉన్నది, తర్వాత అనేకమైనటువంటి వ్యక్తుల పేర్లు, ఆ తర్వాత ఇంకో ఆయన పేరు ఉన్నది, చాలా మంది పేర్లు ఉన్నాయి, ఒకరిద్దరు గుర్తుకొస్తలేరు కానీ దాదాపు పన్నెండు మంది పేర్లు ఇచ్చినారు. దాంట్లో ఆరు మంది పేర్లు కన్ఫర్మేషన్కి వచ్చినాయి అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అదేందనేది మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తే, అంతకంటే ముందు అసలు మన తెలంగాణ రాష్ట్రంలో పన్నెండు మంది మంత్రులు ఎవరెవరు ఉన్నారు, వాళ్ళ క్యాస్ట్ ఏంది, క్యాస్ట్ వైజ్ అంటే ఇప్పుడు మన తాన బీసీలు ఎక్కువ ఉంటారు, బీసీల మంత్రి పదవులు ఎక్కువ ఉండాలి కదా, కానీ మన తాన బీసీల మంత్రి పదవులు ఎక్కువ లేవు, మొత్తం రెడ్డిలే, రాజ్యమంతా రెడ్డిలేదే అయిపోయింది. రెండు వేల పద్నాలుగులో కేసీఆర్ ఏం చెప్పిండు, మా కుటుంబ సభ్యులు అసలు రానే రారు రాజకీయాల్లోకి, రాజకీయాలకు సంబంధమే లేదని చెప్పింది. సీన్ కట్ చేస్తే కేటీఆర్ మంత్రి, కవిత ఎమ్మెల్సీ, హరీష్ రావు మంత్రి, సంతోష్ రావు మంత్రి, అంటే కేసీఆర్ కుటుంబంలోనే నలుగురు మంత్రులు. తర్వాత బోయిన్పల్లి వినోద్ కుమార్ ఆయన కూడా ఆయన బ్యాచే. వీళ్ళందరూ మంత్రులు, ఎమ్మెల్యేలు, వీళ్ళతో పెద్ద దందా, వీళ్ళతో పెద్ద హవా, వీళ్ళందరూ కూడా మంత్రి పదవులలో ఉన్నారు. మంత్రి పదవి రావాల్సింది ఎవరికి, ఇక్కడ ఉన్నటువంటి క్యాస్ట్ బేస్ ఎవరికి? మొత్తం కులగణన సర్వే తీస్తే బీసీలే అధీనంగా ఉంటారు, బీసీలే ఎక్కువగా ఉంటారు. మరి బీసీలకు రావాలి కదా, మరి బీసీలకు రావాల్సినటువంటి మంత్రి పదవులందరికీ ఓసీలకు పోతున్నాయి ఎందుకు? ఒకసారి నేను చెప్పే ప్రయత్నం చేస్తాను లెక్క. ఫస్ట్ మనం ఇక్కడ రెడ్డీలు చూసుకుంటే, ఓసీలో రెడ్డీలు చూసుకుంటే చాలా క్లియర్గా మీరు వినే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఛీ ఆడైపోను, రేవంత్ రెడ్డి ఈయన ఒకటి, రేవంత్ రెడ్డి సార్ వన్. తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈయనే సెకండ్ టూ. తర్వాత పొంగులేటి శ్రీనివాస రెడ్డి, పొంగులేటి శ్రీనివాస రెడ్డి ఈయన మూడు. తర్వాత ఇంకో ఆయన ఎవరు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కోమటిరెడ్డి ఈయన నాలుగు. వీళ్ళు ఓసీలకు సంబంధించినటువంటి వ్యవహారం చెప్తున్నా. ఓసీలో వీళ్ళు రెడ్డిస్, రెడ్డికి సంబంధించినటువంటి అంశం దాదాపు నలుగురు మంత్రులు ముఖ్యమంత్రితో కలిపి. తర్వాత ఓసీలో ఇతర క్యాస్ట్లు కూడా, ఓసీలో మనం చూసుకుంటే జూపల్లి కృష్ణారావు, జూపల్లి కృష్ణారావు ఈయన వెలమ సామాజిక వర్గం, వెలమ సామాజిక వర్గం. తర్వాత తుమ్మల నాగేశ్వరరావు, తుమ్మల నాగేశ్వరరావు ఈయన కమ్మ సామాజిక వర్గం, కమ్మ సామాజిక వర్గం, వీళ్ళు ఓసీల కిందికి వస్తారు. తర్వాత కింద శ్రీధర్ బాబు, శ్రీధర్ బాబు ఆయన బ్రాహ్మణ, బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. అంటే ఎంతమంది అయ్యారు ఇక్కడ? దాదాపు నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఈ పన్నెండు మంది మంత్రులలో దగ్గర దగ్గర ఏడుగురు మొత్తం రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన, అంటే ఓసీ సామాజిక వర్గానికి చెందినటువంటి వ్యక్తులు. మరి మన బీసీలు ఏడున్నారు ఇంకా? ఏడంటే ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, ఐదుగురు అన్నట్టేనా? మళ్ళీ ఐదుగురులో కూడా చెప్తా, దీంట్లో కూడా తేడా చెప్తా. ఏడుగురు రెడ్డిలే ఉన్నారు కదా, మొత్తం ఓసీలే ఉన్నారు కదా. ఇక బీసీ, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యవహారంలో ఫస్ట్ కొండా సురేఖ, కొండా సురేఖ బీసీ ఉన్నారు కాపు. తర్వాత పొన్నం ప్రభాకర్ బీసీ, ఇద్దరే బీసీలలో. బీసీల సంఖ్య ఎంత ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో? ముదిరాజులు అయితే అధినంగా ఉంటారు, ముదిరాజులు ముదిరాజులు చాలా ఎక్కువగా ఉంటారు సంఖ్య. మరి ఒక్క ముదిరాజుకి ఇయ్యరు ఎందుకు? ఇంకా నీలం నీలం ముదిరాజ్ అని ఉంటాడు, మరి నీలం ముదిరాజుకి ఇవ్వచ్చు కదా. నీలం మధు ముదిరాజ్ ఆయన చాలా కీలకంగా పోరాటం చేసినటువంటి వ్యక్తి కదా. కాంగ్రెస్ పార్టీ లాస్ట్ టైంలో ఆయన మోసం చేసింది కదా. నీలం మధు ముదిరాజ్కి ఒక ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి నామినేటెడ్ పదవి ఇచ్చి మంచిగా క్యాబినెట్లో తీసుకోవచ్చు కదా. నీలం మధుకు క్యాబినెట్ ఇస్తే బాగానే ఉంటుంది. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి కూడా నీలం మధుకు మంత్రి పదవి ఇద్దామనేటటువంటి ఆలోచనలోనే ఉన్నారట. ఒక ముదిరాజు బిడ్డ క్యాబినెట్లో ఉంటే అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ముదిరాజులు అధినంగా ఉంటారు, ఎక్కువగా ఉంటారు, ఎక్కువ సంఖ్య ఎక్కువ ఉంటుంది వాళ్ళది. కాబట్టి ముదిరాజు కూడా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేయాలి. కానీ అంత వాళ్ళ ఒపీనియన్ వాళ్ళకు ఉంటుంది. తర్వాత ఎస్సీ, ఎస్సీ చూసుకుంటే బట్టన్న, భట్టి విక్రమార్క, తర్వాత దామోదర్ రాజనరసింహ. ఈయన బట్టన్నేమో డిప్యూటీ ముఖ్యమంత్రి, దామోదర్ రాజనరసింహ ఈయన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, వీళ్ళిద్దరు. తర్వాత ఎస్టీ, ఎస్టీ ఒక్కలే ఉన్నారు, దనసరి సీతక్క, ఈమె ఒక్క ఆమెనే ఎస్టీ. అంటే దాదాపు పన్నెండు మంది మంత్రులలో బీసీలు ఇద్దరు, బీసీలు ఇద్దరు, ఎస్సీలు ఇద్దరు, ఎస్టీ ఒక్క ఆమె. కానీ మన రెడ్డిలు ఎంతమంది అయ్యా? మన తాన ఓసీలు. మన తెలంగాణ రాష్ట్రంలో ఇట్లా బియ్యం పట్టుకుంటే, బియ్యం మన ఇట్లా చేతిలో పట్టుకుని ఇట్లా బియ్యం గుప్పెడు పట్టుకుంటే జారిపోయేంత మంది ఉంటారు మన తాన ఓసీలు. అంటే వాళ్ళనేం కించపరుస్తలేను, కానీ చాలా తక్కువగా ఉంటారు ఓసీలు. మన చేతిలో బియ్యం ఉంటుంది కదా, ఇట్లా పట్టుకుంటే రాలిపోతాయి కదా, అంత తక్కువ మంది ఉంటారు ఓసీలు.
మన తన బీసీలు ఎక్కువ ఉంటారు. మరి బీసీలకు రావాలి కదా, రాజ్యాధికారం బీసీలకే రావాలి, సీట్లు కూడా బీసీలకే రావాలి. కానీ మన బీసీలు మాత్రం ఈ రాజకీయాల తన లేదు. అట్లీస్ట్ మన బీసీలు మంత్రి పదవులు కావాలని కొట్లాడుతుర్రా, ప్రశ్నిస్తుర్రా అంటే అది కూడా లేదు. ఏడ చూడు రాజకీయాలలో ఓసీలేనా, అధికారం ఏది ఆ పాలిటిక్స్లో ఓసీలే, లేకపోతే ఈ అధికారంలో ఓసీలే, మంత్రులు ఓసీలే, ఎమ్మెల్యేలు ఓసీలే, మొత్తం వీళ్ళదే దందా కదా. మన ఊళ్ళే మన ఊళ్ళే పంచాయతీలు చేసే చేసేటైనా కూడా మొత్తం రెడ్డిలే, ఓసీలే. అంటే మనకు పెత్తనం వద్దిగా, మొత్తం ఓసీల చేతిలోనే పెత్తనం పెడదామా? తెలంగాణ ఏర్పడి పదిహేను సంవత్సరాలైనా మన బతుకులు మాత్రం మారలే, గట్లనే ఉన్నది. ఎట్లా ఎక్కడేసిన గొంగడు అట్నే ఉన్నది తప్ప మన బతుకులే మనం మారినాయా? పది పన్నెండు సంవత్సరాలలో ఏమైనా చేంజ్ అయినామా మనం? రెడ్డిల చేతిలోనే కదా రాజ్యం ఇచ్చేది. ఏం మన బట్టనకెందుకు అయ్యలే ముఖ్యమంత్రి పదవి? కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇత్తా అని చెప్తున్నారు, రేవంత్ రెడ్డికి ఇత్తా అని చెప్తున్నారు, మనోనికి ఎందుకు ఇయ్యలే? బట్టెనకు ఉప ముఖ్యమంత్రి ఇచ్చే పదవిలో కూడా చాలా కుట్రలు నడిచినాయి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అడ్డం పడ్డాడు, ఉత్తమ్ కుమార్ రెడ్డి అడ్డం పడ్డాడు. అయినా కూడా హైకమాండ్ లేదు లేదు బట్టన చాలా కీలకంగా పోరాటం చేసింది కాబట్టి ఆయనకు రావాల్సిందే అని ఇచ్చినారు. ఇక ఇప్పుడు ఇప్పుడు మీరు ఒకసారి చూసుకోవాలి, ఇక రెడ్డిలు ఎట్లా ఏం కథ అనేది. ఇంకా కొత్త మంత్రులు ఇక ఆరుగురు కొత్త మంత్రులు ఎవరెవరట అంటే కన్ఫర్మేషన్. ఫస్ట్ రాజగోపాల్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి ఈయన రెడ్డియే, రాజగోపాల్ రెడ్డి వన్, ఎనిమిది మంది అవుతారు ఈయనకిత్తే. తర్వాత ఇంకెవరు ఉన్నారయ్యా? వివేక్ వెంకటస్వామి. సో ఈయన మన సామాజిక వర్గానికి చెందినటువంటి బిడ్డ వివేక్ వెంకటస్వామి అన్నకు మినిస్ట్రీ ఇచ్చినా కూడా తప్పు లేదు, ఎందుకంటే వివేక్ వెంకటస్వామి అన్న ఆయనకు వి సిక్స్ ఛానల్ ఉంది, ఛానల్ కూడా సపోర్ట్ చేస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. కాబట్టి ఇక మరి పుసుక్కున్న వివేక్ అన్నకి ఏమైనా హ్యాండ్ ఇస్తే ఆ ఛానల్లో మళ్ళీ నెగిటివ్ ప్రచారం చేస్తే ఏమైనా ఇబ్బంది అవుతుందేమో అన్న ఆలోచనతోటి ఇస్తే ఇవ్వచ్చు, చెప్పలేం. కానీ సరే అదంతా పక్కన పెడితే ఛానల్ ముచ్చట. వివేక్ అన్న చాలా గొప్ప వ్యక్తి, ఎందుకంటే ఆయన ఎవరికి కూడా సపోర్ట్ చేస్తా ముందుకు వస్తూ ఉంటే ఎవరు జోలికి పోయేటటువంటి సిచ్యువేషన్స్ ఉన్నాయి. కానీ సత్తా ఉన్నటువంటి లీడర్, చాలా బలమైనటువంటి వ్యక్తి, మినిస్ట్రీ ఇస్తే బాగానే ఉంటుంది. వివేక్ అన్న ఖచ్చితంగా హ్యాండిల్ చేసేటటువంటి సత్తా ఉంటుంది. రాజగోపాల్ రెడ్డి కూడా హ్యాండిల్ చేయగలుగుతాడు. కానీ మన అన్నదమ్ములకు మంత్రి పదవి ఇస్తే ఈ పంచాయతీ ఏడు దాకా పోతుంది అనేది చూడాలి. దాని తర్వాత మల్రెడ్డి రంగారెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి ఈయన కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి అట. ఈడ ఎనిమిది తొమ్మిది తొమ్మిది మంది ఈయన అయిపోయానా. తర్వాత మందల షామెల్, షామెల్ అన్న మీ అందరికీ తెలుసు. షామెల్ అన్న తుంగతుర్తికి సంబంధించినటువంటి M L A, down to earth person. Shamel అన్న నాటేస్తాడు, చెట్లు గొడ్డలిస్తే చెట్లు కొడతాడు, వ్యవసాయం చేస్తాడు, పొద్దుగాల నుండి మధ్యాహ్నం దాకా ప్రొఫెషన్ నేను ఎమ్మెల్యే అంటాడు, మధ్యాహ్నం డ్యూటీ దిగుతాడు, సాయంత్రం అంతా కూడా పొలం పని చూసుకుంటాడు. ఇక అంత సింపుల్ పర్సన్. గుమ్మడి నరసన్న తర్వాత మందుల షామెల్ అన్నను చూస్తే నిజంగా అబ్బా ఎంత గొప్పలయ్యా వీళ్ళు, వీళ్ళకి ఏ స్వార్థం ఉండదు, నేను ఎమ్మెల్యే అనేటటువంటి అహంకారం స్వార్థం ఏముండదు షామెల్ అన్నకు. చాలా గొప్ప వ్యక్తి షామెల్ అన్న. అలాంటి ఎమ్మెల్యేని చాలా అరుదుగా చూస్తాం. ఒకప్పుడు నేను గుమ్మడి నరసన్నను చూసినా, ఇప్పుడు షామెల్ అన్నను చూస్తున్నా. చాలా అద్భుతమైన వ్యక్తి షామెల్ అన్న కూడా మంత్రి పదవిలో చోటు దక్కుతుందనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నది. ముగ్గురు. తర్వాత సుధీర్ రెడ్డి, ఈ సుధీర్ రెడ్డి అని చెప్పున్నాడు. ఈ సుధీ సుధీరా సుధాకర్ రెడ్డి, సారీ సుదర్శన్ రెడ్డి అట, సారీ సుదర్శన్ రెడ్డి. ఈ సుదర్శన్ రెడ్డి ఈయన కూడా రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి. ఈయనే పది మంది అయ్యారు. ఆ ఏడుగురు ఈడు ముగ్గురు, పది మంది గీనే అయ్యారా మంత్రులు. ఇంకొకళ్ళ పేరు కూడా చెప్తా. తర్వాత వాకాటి శ్రీహరి, వాకాటి శ్రీహరి అట, ఈయనకు కూడా మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి చర్చ. మొత్తం ఆరుగురు పేర్లు ఉన్నాయి, మళ్ళీ చెప్పే ప్రయత్నం చేస్తా. రాజగోపాల్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, మల్రెడ్డి రంగారెడ్డి, మందల షామేల్, ఆ తర్వాత సుదర్శన్ రెడ్డి, వాకాటి శ్రీహరి అని చెప్పి దాదాపు ఈ ఆరుగురు పేర్లు వినబడతా ఉన్నాయి. ఈ ఆరుగురుకు మంత్రి పదవి వచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది కొంత వినబడుతున్న చర్చ. అట్లనే ఆల్టర్నేట్ పేర్లు కూడా ఉన్నాయి. బీర్ల ఐలయ్య, ఆలేరుకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పేరు కూడా వినబడతా ఉంది. తర్వాత తీన్మార్ మల్లన్న గారి పేరు కూడా వినబడతా ఉంది. ఎందుకంటే మల్లన్న కాంగ్రెస్ ప్రభుత్వం పైన వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడు. మల్లన్న నోటికి ప్లాస్టర్ వేయాలంటే మల్లన్నకి ఎక్కువ పని చెప్పాలనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉన్నది. ఇక మంత్రి పదవి మల్లన్నకి ఇస్తే బర్డెన్ పడుతుంది. బర్డెన్ అంటే కొంత ప్రెజర్ ఉంటుంది మల్లన్నకి. ఇక నేను మంత్రిని, నేను పని చేసుకోవాలి, ఇవన్నీ మాటలు మాట్లాడొద్దు అనేటటువంటి ఒక భావనలో ఉంటాడు. కాబట్టి మల్లన్నను కొంత మాటలు తగ్గియాలంటే ప్రెజర్ పెట్టాలనేటటువంటి ఆలోచనతోటి మల్లన్నకు మినిస్ట్రీ ఇవ్వచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు ఆ వెంకట్ బల్మూర్ పేరు కూడా వినబడతా ఉన్నది. వెంకట్ బల్మూర్కి కూడా ఇవ్వచ్చు అనేటటువంటి ఒక చర్చ వినబడుతున్నది. తర్వాత ఇంకో ఆయన ఉన్నాడు, చెప్తా, ఆయన పేరు చెప్తా, నేను మర్చిపోయినా, ఇద్దరు ముగ్గురు పేర్లు గుర్తుపెట్టుకున్నా కానీ కోదండరామ్ సార్ది, సారీ కోదండరామ్ సార్ కూడా మంత్రి పదవి ఇవ్వచ్చట. కోదండరామ్ సార్ ఆయన ఎమ్మెల్సీ ఇప్పుడు. సో కోదండరామ్ సార్కి కాంగ్రెస్ పార్టీ అరుదైనటువంటి ఒక గౌరవం ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసినారు. కోదండరామ్ సార్కి మినిస్ట్రీ ఇవ్వచ్చు. మరి కోదండరామ్ సార్ పేరు అది మరి మ్యాక్సిమం ఏది విద్యాశాఖ మంత్రి అయినా లేకపోతే హోమ్ మినిస్ట్రీ అయినా కోదండరామ్ సార్కి ఇచ్చేటటువంటి అవకాశం ఉంది అనేది వినబడుతున్నటువంటి చర్చ. దాదాపు ఎనిమిది తొమ్మిది మంది పేర్లు ఈ మంత్రివర్గ విస్తరణలో కనబడతా ఉన్నాయి. కానీ నేను చెప్పినటువంటి ఈ ఆరుగురు పేర్లు మాత్రం కొంత కన్ఫర్మేషన్ కావచ్చు అనేది వినబడుతున్నటువంటి చర్చ. సో దాంట్లో అనేక మంది పేర్లు వినబడుతూ అందరు పోటీ చేస్తారు, అందరు ఏ నాకంటే నాకు అలుగుతుర్రు రేవంత్ రెడ్డి సార్ పైన గట్టెట్లుంటా సార్ అని చెప్పి. కానీ ఏది ఏమైనా మా బీసీలకు ఎక్కువ సీట్లు రావాలని మేము కోరుకుంటాం. నేను ఒక గిరిజన బిడ్డ అయినా సరే మా గిరిజనులకు, బీసీలకు, ఎస్సీలకు ఖచ్చితంగా మంచి అంశం ఉండాలి, మా అందరికి సీట్లు రావాలి. కష్టపడుతున్నాం, మేము కూడా కష్టపడుతున్నాయి కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. రెడ్డిలు ఒక్కలే పాదయాత్ర చేసి రెడ్డిలో వెనకమడ పోలే కదా, అందరు కష్టపడుతున్నాయి కదా వచ్చింది. రెడ్డిలు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు తెలంగాణ రాష్ట్రంలో, బీసీలు ఎక్కువ ఉంటారు. బీసీల తర్వాత ఎస్సీలు, ఎస్టీలు ఇట్లా ఇట్లా వస్తూ ఉంటుంది. కానీ ఓన్లీ ఓసీలకే రాజ్యాధికారం, ఓసీలకే సీట్లు, ఓసీలదే రాజకీయం అంటే కరెక్ట్ కాదు కదా. కాబట్టి మనం బీసీ సోదరులు కూడా ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంటుంది. మనల్ని ఆగం చేస్తూ ఉన్నది ఈ ప్రభుత్వం, మనల్ని ఆగం చేస్తూ ఉంది ఈ రాజ్యాధికారం. కాబట్టి మన బీసీలకే రాజ్యాధికారం దక్కాలే. రాబోతున్న రెండు వేల ఇరవై ఎనిమిది సంవత్సరంలో మన బీసీఐ తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాల్సినటువంటి అవసరం కూడా ఉన్నది. సో చూద్దాం ఏం జరగబోతుందో. దాదాపు ఈ ఆరుగురికి సంబంధించి, సారీ ఇంకోటి ఉన్నది, ఆగు జరాగు, ఇంకో మర్చిపోయినా ఇంకోటి నల్గొండ. ఇక మనం జిల్లా వారికి వస్తే నల్గొండ, నల్గొండకు సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు ఎంతమంది మంత్రులు ఇద్దరు ఉన్నారు. ఒక ఆయనే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇంకో ఆయనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి నల్గొండకు సంబంధించి. తర్వాత మహబూబ్ నగర్కి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, తర్వాత జూపల్లి కృష్ణారావు ఇద్దరున్నారు. తర్వాత వరంగల్ నుండి కొండా సురేఖ, సీతక్క ఇద్దరున్నారు. ఖమ్మం నుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క ఇద్దరున్నారు. తర్వాత మెదక్ నుండి దామోదర్ రాజనరసింహ ఉన్నారు. కరీంనగర్ నుండి పొన్నం ప్రభాకర్ పొన్నం ప్రభాకర్ ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు. తర్వాత ఖమ్మం నుండి చెప్పిన అనుకుంటా ఆల్రెడీ, కరీంనగర్ నుండి పొన్నం ప్రభాకర్, శ్రీధర్ బాబు ఉన్నారు. ఖమ్మం నుండి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు. అంటే ఒక్కొక్క జిల్లాలో ఇద్దరు ఇద్దరు మంత్రులు ఉన్నారు. ఇక మిగతా ఆదిలాబాదు జిల్లా, హైదరాబాదు, రంగారెడ్డి, ఆదిలాబాదు, నిజామాబాద్ అన్ని ఉతే సున్నా. ఈ నాలుగు జిల్లాలలో ఆరుగురు మంత్రులను కేటాయించేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం కనబడతా ఉంది. ఇవన్నీ కూడా ఉమ్మడి జిల్లాలు. ఈ ఉమ్మడి జిల్లాలలోనే మిగతా జిల్లాలన్నీ ఏర్పడతా ఉంటే ఇప్పుడు ఒక ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే మనకి ఇటు నర్సంపేట నియోజకవర్గమైనా, లేకపోతే జయశంకర్ భూపాలపల్లి జిల్లా అయినా, ములుగు జిల్లా అయినా అంతా ఉమ్మడి వరంగల్ జిల్లాలోనే కలిసి ఉండేటటువంటి అవకాశం ఉంటాయి. సో చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి నాలుగు జిల్లాలు ముగి మిగిలిపోయిన ఈ నాలుగు జిల్లాలలో ఆరుగురు మంత్రులను కేటాయించడం అనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. ఆ మంత్రులకు సంబంధించిన లిస్టు కూడా నేను మీకు చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. దాదాపు ఆరుగురు మంత్రులు కన్ఫర్మేషన్లో ఉన్నారు, కానీ వాళ్ళని కన్ఫర్మ్ చేద్దామా వద్దా అనేటటువంటి పెండింగ్ డిసిషన్లో ప్రభుత్వం ఉంది. ఇదంతా కూడా ఏది ఎలక్షన్ ముందు, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ ముందే మంత్రులందరినీ కేటాయించండి, మంత్రివర్గ విస్తరణ కంప్లీట్ కావాలనేటటువంటి ఆలోచనలో కాంగ్రెస్ హైకమాండ్ కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక అంశాన్ని తెరపైకి తీసుకొచ్చారు. మొత్తానికి రేవంత్ రెడ్డి గారు డిసిషన్ పెండింగ్ లో పెట్టినారు. సో ఈ రోజు రేపో ఆ మంత్రులకు సంబంధించినటువంటి లిస్ట్ అవుట్ కూడా బయటికి రావచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.